కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి ఇతరులకు తెలియజేయాలని సందేశం నమస్కరించాలని తెలియజేస్తూ, మరి గాజుల భక్తులు ఎవరైనా దగ్గర నుంచి
telangana లో కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట ప్రజలందరికీ కూడా. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చూద్దాం మనం. telangana లో ఫ్యామిలీ డిజిటల్ కార్డు పొందేందుకు పౌర సరఫరాల శాఖ అప్లికేషన్ విడుదల చేసినట్లు సామాజిక మాధ్యమాల్లో సర్క్యులేట్ అవుతున్న వదంతులపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది.
లేదంటే ఇక్కడ కమిటీ ప్రాంగణం ఉంది, మరి ఇక్కడ దగ్గర నుంచి తెచ్చుకుంటే కొంతమంది తెచ్చుకునే ఉంటుంటారు.
తెలుగు భాషలో ఫ్యామిలీ డిజిటల్ కార్డు అప్లికేషన్ ఇప్పటి వరకు రూపొందించలేదని స్పష్టం చేసింది.
మరి వాళ్ళు కూడా కమిటీ ఇక్కడ కమిటీ ముందు మీరు తెచ్చుకుంటూ కూడా వేయించవచ్చు.
ఎలాంటి దరఖాస్తులు స్వీకరించడం లేదని కూడా తేల్చి చెప్పింది. ఫ్యామిలీ డిజిటల్ కార్డు కోసం తెలుగులో ఒక అప్లికేషన్ రూపొందించి అందుబాటులోకి తీసుకొచ్చినట్లు సామాజిక మాధ్యమాల్లో ప్రచారం జరగటాన్ని ప్రభుత్వం గమనించింది.
అదేవిధంగా కమిటీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
గ్రామాల్లో రేషన్ కార్డు లేని కుటుంబాలు ఆ దరఖాస్తు పూర్తి చేసి ఆధార్ సంఖ్య, సభ్యుల జనన ధృవీకరణ పత్రాలు, కుటుంబ ఫోటో జత చేసి స్థానిక విఆర్ఓకు ఇవ్వాలని ప్రచారం జరుగుతోంది.
మరి ఇక్కడే అమ్మవారి సన్నిధిలో భక్తులు వేసే అమ్మ ఒక 500 రూపాయలు రావడం జరిగింది.
ఈ క్రమంలో కొంతమంది దళారులు లబ్ధిదారులతో ఇక్కడ దరఖాస్తులు నింపిస్తూ ఉన్నారు.
వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ కనకదుర్గమ్మ వారి కటాక్షం మరి తెలియజేస్తున్నటువంటి ప్రత్యేక ధన్యవాదాలు.
మండల కేంద్రాల్లో జిరాక్స్ సెంటర్లు, తహసీల్దార్ కార్యాలయం వద్ద హడావడి అయితే కనిపిస్తుంది. ఈ విషయం ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ దృష్టికి అయితే వచ్చింది. ఈ నేపథ్యంలో ఇందుకు సంబంధించి కుటుంబ డిజిటల్ కార్డుల కోసం దరఖాస్తు చేయడానికి పౌర సరఫరాల శాఖ ఎటువంటి దరఖాస్తు రూపొందించలేదని స్పష్టం చేసింది. ఈ మేరకు పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ ప్రకటన విడుదల చేశారు. దళారులు నమ్మి మోసపోవద్దని ప్రజలకైతే సూచించారన్నమాట. సో చూశారు కదా, కొత్తగా వచ్చే డిజిటల్ కార్డులకు సంబంధించి ఇంకా గవర్నమెంట్ అయితే అప్లికేషన్ తీసుకోవట్లేదు. ఎవరు కంగారు అయితే పడద్దు. సో మన ఛానల్ ద్వారా కూడా మనం చెప్పడం అయితే జరుగుతుంది. ఒకవేళ అటువంటి అప్లికేషన్ వస్తే మనం అయితే వీడియో రూపంలో చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.